Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే రథసప్తమి రోజు మన గీతా మందిరం మధిరలో ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు అందిస్తూ ఉంటానన్నమాట. మన గీతా మందిరం మధిరలో రథసప్తమి రోజు ఇలాగా ఆరుబయట పాలది పొంగిస్తాం కదా, అలాగనమాట. మహిళలందరూ కూడా చేరి మహిళా భక్తులు ఇలాగా కట్టెల పొయ్యి పెట్టి ఆ పైన పాలు పొంగించారనమాట. చూడండి స్వామికి ఎలా నైవేద్యం సమర్పించారు ఏంటి అనేది తెలుస్తుంది. మామూలు రోజులైతే మనం ఇంట్లోనే పాలు పొంగళ్ళు చేసుకొని వస్తాం. రథసప్తమి రోజు మాత్రం ఇలాగ ఆరుబయట పాలు పొంగళ్ళు చేసి సూర్యభగవానుడికి నైవేద్యం చేయించటం, తర్వాత వచ్చేసి ఈ రథం చేయడం చిక్కుడుకాయలతోటి చాలా బాగుంటుందండి. చాలా చక్కగా మన వాళ్ళందరూ కూడా చాలా చక్కగా జరిపారు. చూడండి ఎంత బాగా చేశారో. కట్టెల పొయ్యి పెట్టారు మన గుడి ఆవరణలోనే, గుడి ముందే పెట్టారనమాట. సో అసలు రథసప్తమి అంటే ఏంటంటే మనకి ఎప్పటి నుంచో అనుకున్న సూర్య భగవానుడి పుట్టినరోజుగా జరుపుకుంటాం అనమాట. ఈ రోజు ఏంటంటే సూర్యుడు తన దిశను మార్చుకొని ఉత్తరాయణం వైపు ప్రయాణిస్తాడు అని నాకు తెలుసు, కొంచెం కొంచెం తెలుసు. సో ఇంకోటి ఏంటంటే ఈ మనం ఈ పాలు పొంగళ్ళు చేసినప్పుడు మేము పరవన్నం అంటాం, అందుకే నాకు సడన్గా పరవన్నం అని వచ్చింది. సో సూర్యకిరణాలు అందులో పడితే మనకి చాలా మంచిదట. మనకి ఆరోగ్య సమస్యలు కానీ ఏ ఉన్నా కానీ ఆ ప్రసాదం దేవుడికి నైవేద్యం చెల్లించిన తర్వాత మనం తీసుకుంటాం కాబట్టి మనకి చాలా మంచిది అని చెప్పేసి విన్నాను. అందుకోసం అని చెప్పేసి ఇలాగ ఆరు బయట పెడతారు. సో మన వాళ్ళు ఏంటంటే అందరూ కలిసి మన గుడి దగ్గర చేసుకుందాము అని చెప్పేసి మన వాళ్ళందరూ కూడా పాలు, బియ్యము, బెల్లము అందరూ తీసుకొని వచ్చారు. సో ఒక పెద్ద డేక్షా లాంటిది ఒకటి పెట్టేసి అక్కడే అందరూ స్టవ్ అంటున్నా మర్చిపోయి అలవాట్లో పొరపాటు, కట్టెల పొయ్యి కదా, కట్టెల పొయ్యి మీద పెట్టేసుకొని ఇలాగా పాలు పొంగళ్ళు అయితే స్టార్ట్ చేశారండి. ఆ టైంకి ఇంకా స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు వీళ్ళు అలా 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 పెరిగిపోయారనమాట. సో మనకి ఈ రథసప్తమికి చిక్కుడు తెల్లవారుజామున లేవడం, తర్వాత సూర్య భగవానుడికి ఈ రథసప్తమి రోజు ఏంటంటే చిక్కుడాకులు పెట్టుకొని, జిల్లేడాకులు పెట్టుకొని, నెత్తి మీద 7 రేగిపళ్ళు పెట్టుకొని తలస్నానం చేయడం అనేది ఒక ఆచారం, ఫస్ట్ నుంచి ఉన్న ఆచారం. సో అలా స్నానం చేసేసి ఉదయాన్నే దేవుడికి నమస్కారం చేసుకుని ఇలా పాలు పొంగళ్ళు ఇలా చేసుకుంటాం అనమాట. చిక్కుడుకాయ రథం ఒకటి ఆరు బయట పెట్టి స్వామికి చిక్కుడాకుల్లోనే ప్రసాదం కూడా పెడతాము. సో అదంతా కూడా మీరు ఒకసారి చూడండి. దేనికైనా కానీ మనకి సూర్యుడు తర్వాత స్టార్టింగ్ డే సూర్యుడితోనే కాబట్టి ఏ పని చేయాలన్నా మూలాధారం సూర్యుడే కాబట్టి అందుకని చెప్పేసి సూర్యభగవానుడికి ఈ ఆదివారం, అందులో ఈ సంవత్సరం ఆదివారం రావడం ఇంకా ఇది అసలే సూర్యభగవానుడికి ఆదివారం అంటే ప్రీతి, అందులో మళ్ళీ సూర్యభగవానుడి పుట్టినరోజు కూడా ఆదివారమే వచ్చింది కాబట్టి ఇంకా ప్రీతికరమైనటువంటిది. సో మన వాళ్ళందరూ కూడా పాలు పొంగళ్ళు అయితే ఏర్పాటు చేశారు.
అలా ఒక్కొక్కరు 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 యాడ్ అవుతూ వచ్చారనమాట. మన కృష్ణుడి గుడి దగ్గర ఫస్ట్ టైం చేస్తున్నారనమాట. మన మహిళా భక్తులందరూ కూడా చాలా బాగా చేసుకుంటున్నారు. అన్ని కార్యక్రమాలు ఒక్క రథసప్తమే కాదు, చాలా బాగా అనమాట. అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా చేసుకుంటున్నారు. మన పంతులు గారు వాళ్ళకి సహకరిస్తున్నారనమాట. సో ఇదిగోండి ఇలాగా మన వాళ్ళందరూ కూడా అందరూ బియ్యము, బెల్లము అన్నీ అందరూ తెచ్చుకొని తలా కొంచెం అక్కడ స్వామికి నైవేద్యం చేయిద్దాము అని చెప్పేసి ఇలాగ పెట్టుకుంటున్నారు. సో మనకి గుడి చైర్మన్ అయినటువంటి <laughs> విజయరాణి గారు ఇలాగా అందరినీ కోఆపరేట్ చేసేసి చక్కగా ప్రోగ్రామ్ని అయితే సక్సెస్ఫుల్ చేశారనమాట. ఈ పాలు పొంగళ్ళు, తర్వాత ఆ పూజా విధానం అంతా కూడా అక్కడ పంతులు గారు ఉన్నారు, పంతులు గారి ద్వారా చేయించారు. చాలా బాగా చేసుకుంటున్నారండి గీతా మందిరం దగ్గర అనమాట. మధిరలో మన మహిళా భక్తులు. దట్టు ఇంకోటి ఏంటంటే మనకి శ్రీ కృష్ణుడి కళ్యాణం కూడా ఉంది మార్చి 2వ తారీఖు. సో ఇక్కడ రథసప్తమి కాబట్టి రథం కూడా చక్కగా ఆలయం లోపలికి వేశారండి. చాలా బాగా వేశారు రథం కూడా, చాలా బాగుంది. ఇదిగోండి మన మేడం గారు విజయరాణి గారు ఆ పరవన్నం ఇలా కలయబెడుతూ ఉన్నారనమాట. ఒక ఫోటో తీసాము. చాలా వెరీ కోఆపరేటివ్గా ఉంటారు. ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ అండి, కోఆపరేషన్ చాలా బాగుంది. ఇదిగోండి మన వాళ్ళందరికీ కలిపి మధ్యలో ఒక గ్రూప్ ఫోటో తీశాను. మా ఫ్రెండ్ లక్ష్మి కూడా ఉంది ఇక్కడ. సో ఇలా అవుతూ ఉందన్నమాట పాలు పొంగళ్ళు. ఇలాగే ముందు ముందు బోల్డ్ కార్యక్రమాలు చేయాలని కూడా నేను అనుకుంటున్నాను. మన వాళ్ళందరూ కూడా మంచి దూసుకొని పోతున్నారు, అన్ని కార్యక్రమాలు చక్కగా చేసుకుంటున్నారు. సో ఇది కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఇలాగే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా ఆవు పేడతోటి చక్కగా అలికి ఎంచక్కా ముగ్గు పెట్టుకున్నారు.
ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహికం తేజసా పూర్ణం వాయురాకాశమేవ చ ప్రభుత్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హరకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ఇప్పుడు ఆకుల్లో తినేది ప్రసాదం, ఆకుల్లో పెట్టిన ప్రసాదమే తినాలి.
తం సూర్యం లోకకర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ఈ సూర్యుడు 7 గుర్రాల రథంపై ప్రయాణిస్తాడని పురాణం నుంచి ఉన్నటువంటిది. ఆరోగ్యము, దీర్ఘాయువు, శక్తి కోసం ఈరోజు సూర్యారాధన అయితే చేస్తామండి. దట్టు మళ్ళీ సూర్య నమస్కారాలు కూడా చేసుకుంటామన్నమాట. చేయడం కూడా చాలా మంచిది. సో అందరూ కూడా పాలు పొంగళ్ళు అయిపోయింది. ఇక చిక్కుడాకుల్లో స్వామికి అయితే నివేదన చేయడానికి రెడీగా ఉన్నారు చూడండి.
ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం. ఓం. ఖగాయ. ఖగాయ. నమః. నమః. ఓం. ఓం. పూష్ణే. పూష్ణే. నమః. నమః. ఓం. ఓం. హిరణ్య. హిరణ్య. గర్భాయ. గర్భాయ. నమః. నమః. ఓం. ఓం. మరీచయే. మరీచయే. నమః. నమః. ఓం. ఓం. ఆదిత్యాయ. ఆదిత్యాయ. నమః. నమః. ఓం. ఓం. సవిత్రే. సవిత్రే. నమః. నమః. ఓం. ఓం. అర్కాయ. అర్కాయ. నమః. నమః. ఓం. ఓం. భాస్కరాయ. భాస్కరాయ. నమః. నమః. వారికి నమస్కారం చేసుకోండి. సాక్షాత్ ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు నమస్కారం చేసుకోండి.
సో సూర్యభగవానుడికి ఇలాగా మనకు అరసవెల్లిలో అయితే ఈరోజు సూర్యకిరణాలు అయితే స్వామి మీద పడతాయని చెప్పేసి అంటూ ఉంటారు. చాలా ఫేమస్ అండి టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంటారు. స్వామి దర్శనం నేను చాలాసార్లు వెళ్ళాను. సో ఇదిగోండి ఇక్కడైతే మన వాళ్ళందరూ కూడా ఇలాగా గ్యాదర్ అయిపోయి చక్కగా ఈరోజు రథసప్తమి అయితే ఇంత బాగా జరుపుకున్నారు. చాలా మంచి విషయం అనమాట. సో ఇలాగే ముందు ముందు బోల్డ్ కార్యక్రమాలు కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఈ సూర్యభగవానుడికి మనం ఆరాధించడం వల్ల ఆరోగ్యము, కంటి సమస్యలు, చర్మ సమస్యలు అన్నీ తగ్గుతాయి. తర్వాత కొన్ని చోట్ల రథోత్సవం కూడా చేస్తారండి, చక్కగా బాగుంటుంది. ఈ రథసప్తమి రోజు మేమైతే మాత్రం అనకాపల్లిలో ఉన్నటువంటి సూర్యభగవానుడి టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటాము. తక్కువ ఉంటాయి టెంపుల్స్, చాలా తక్కువ ఉన్న వాటికి అలాగా స్టీల్ ప్లాంట్లో ఒక శివాలయం దగ్గర కూడా సూర్యభగవానుడి ఉందన్నమాట. అక్కడికి కూడా వెళ్ళి వచ్చేస్తూ ఉంటాము. సో రథసప్తమి అయితే మాకు ఇల్లంతా బాగా చాలా బాగా జరిగిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.